Mahabharata కావ్యంలో శిఖండిది ఒక విచిత్రమైన పాత్ర. ద్రుపద మహారాజుకు కూతురుగా శిఖండిగా జన్మించి తర్వాత మహారథుడైన కొడుకుగా మారిన విచిత్ర గాథ. ఎవరైనా పంతాలు పట్టింపులకు పోయినా అనుకున్నది సాధించే వరకు నిద్రపోని లక్షణాలు కనిపించినా శిఖండి అని గొనుక్కోవటం చాలామందికి పరిపాటే. తన పూర్వజన్మలో భీష్ముడిపై కక్షతో ఆత్మత్యాగం చేసుకున్న ambha మరుజన్మలో శిఖండిగా జన్మించి భీష్ముడి మరణానికి కారణమైందన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ శిఖండి స్త్రీగా జన్మించి పురుషుడిగా మారడం అనే విషయం కొంతమందికి మాత్రమే తెలుసు. kurukshetra యుద్ధానికి ముందు దుర్యోధనుడు తన సైన్యానికి భీష్ముడిని సర్వ సైన్యాధ్యక్షునిగా చేసినప్పుడు భీష్ముడు తన శక్తి సామర్థ్యాల గురించి దుర్యోధనుడు మొదలైన ధృతరాష్ట్రులకు చెబుతూ, స్త్రీని కాని మొదట స్త్రీగా ఉండి తర్వాత పురుషుడిగా మారిన వ్యక్తిని గాని చంపను. శిఖండి మొదట స్త్రీగా పుట్టి తర్వాత పురుషుడయ్యింది. అలాంటి వాడు నన్ను ఎదిరించి నా మీద బాణాలు వేసినప్పటికీ నేను అతని మీద బాణం వెయ్యను అని చెప్పాడు. అలా ఎందుకు వెయ్యలేవని దుర్యోధనుడు భీష్ముడిని ప్రశ్నించాడు. దానికి సమాధానంగా భీష్ముడు అంబోపాఖ్యానాన్ని వివరించాడు. స్త్రీగా జన్మించిన శిఖండి పురుషత్వాన్ని ఎలా పొందిందో భారతంలో భీష్ముడు వివరించిన శిఖండి జన్మరహస్యాన్ని ఈ రోజుటి మన వీడియోలో అయితే తెలుసుకుందాం. ద్రుపద మహారాజుకు భీష్మునిపై ఉన్న కోపం కారణంగా అతనిని చంపగల కుమారుణ్ణి ప్రసాదించమని శివుని గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై ద్రుపదుడికి పుట్టబోయే కూతురే పురుషుడిగా మారి భీష్ముడి మరణానికి కారణమవుతుందని అభయమిచ్చాడు. ద్రుపదుడు జరిగిన విషయమంతా తన భార్యకు వివరించాడు. ఈశ్వరుడు వరమిచ్చినట్లుగానే వారికొక కుమార్తె జన్మించింది. వారు ఆమెకు శిఖండి అనే నామకరణం చేసి కుమారునిగానే పెంచారు. ఆమెకు ద్రోణాచార్యుని వద్ద విలువిద్య నేర్పించారు. ఆమె యవ్వనవతి కాగానే శివుని వరం వృధా పోదు అని విశ్వసించి పురుషత్వం రాకమునిపే ఆమెకు వివాహం చెయ్యాలని నిర్ణయించుకున్నారు. వారు దశార్ణ దేశ రాజైన హేమవర్మ కుమార్తెతో వివాహం జరిపించారు. శిఖండి గురించిన రహస్యం తెలుసుకున్న భార్య మౌనంగా ఉండిపోయింది. కానీ ఆమె చెలికత్తె ద్వారా ఈ విషయం తెలుసుకున్న దశార్ణ మహారాజు తనను తన కుమార్తెను మోసం చేసినందుకు తమ రాజ్యం మీదకు దండయాత్రకు వస్తున్నట్లు ద్రుపదునికి దూత ద్వారా తెలియపరిచి తన సేనలతో పాంచాల దేశాన్ని ముట్టడించారు. శిఖండి తన పురుషత్వం గురించి రెండు దేశాలు యుద్ధం చేసుకోవటం చూసి సిగ్గుపడింది. అర్ధరాత్రి లేచి అరణ్యంలోకి వెళ్ళింది. ఆ అరణ్యంలో స్థూలకర్ణుడనే యక్షుడు నివసించేవాడు. అతనికి భయపడి మనుషులెవరూ ఆ అరణ్యంలోకి ప్రవేశించేవారు కాదు. అది తెలిసే శిఖండి అడవిలోకి ప్రవేశించింది.
ఈ విషయం గ్రహించిన యక్షుడు శిఖండిని చూసి, కుమారి, నీవెవరు? ప్రాణముల మీద ఆశ వదిలి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. శిఖండి జరిగినదంతా అతనికి వివరించి తనకు పురుషత్వం కావాలి, కానీ అది శివుని వల్లనే సాధ్యం కాగలదని చెప్పి చింతించింది. అది విన్న యక్షుడు ఒక ఉపాయం చెప్పాడు. నేను నీకు ఒక పది రోజుల కాలం నా పురుషత్వాన్ని ఇచ్చి నీ స్త్రీ రూపం నేను ధరిస్తాను. ఆ సమయంలో నీవు హేమవర్మ వద్దకు వెళ్ళి నీ పురుషత్వం నిరూపించుకో. పరిస్థితులు చక్కబడగానే ఇక్కడికి తిరిగి వస్తే మరలా మనం ఎవరి రూపం వారు పొందవచ్చునని అన్నాడు. శిఖండి అందుకు అంగీకరించి యక్షుని నుండి పురుషత్వం స్వీకరించి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళాడు. జరిగినది వారికి వినిపించగానే వారు ఎంతో సంతోషించి సమస్యకు కనీసం తాత్కాలికంగా పరిష్కారం లభించిందని తెలుసుకొని హేమవర్మ వద్దకు దూతలను పంపి తన వద్దకు రప్పించి శిఖండి పురుషుడేనని నిరూపించాడు. హేమవర్మ తన తొందరపాటుకు చింతించి ద్రుపదునికి క్షమాపణ చెప్పాడు. ద్రుపదుడు వారికి విందులు వినోదాలు ఏర్పాటు చేసి వారిని సగౌరవంగా సాగనంపాడు. ఇలా రెండు రోజులు గడిచిన తర్వాత కుబేరుడు తన విమానంపై విహారిస్తూ యక్షుడైన స్థూలకర్ణుని మందిరానికి వెళ్ళాడు. ఎంతకు stulakarnidu తనను ఆహ్వానించడానికి రాకపోవడంతో కోపించి కిన్నెరలను కొంతమందిని లోపలకు పంపి స్థూలకర్ణుని విషయం కనుక్కొని రమ్మన్నాడు. కిన్నెరలు జరిగిన విషయమంతా స్థూలకర్ణుని ద్వారా తెలుసుకొని కుబేరుని వద్దకు వచ్చి చెప్పారు. దానికి కుబేరుడు శాంతించి అతడిని స్త్రీ రూపంతోనే రమ్మని చెప్పి తన వద్దకు వచ్చిన స్థూలకర్ణునితో, జరిగిందేదో జరిగింది, ఇది దైవ సంకల్పం, నీవిక ఇలాగే ఉండు అని అన్నాడు. కుబేరుని కాళ్లపై పడి విమోచన మార్గం చెప్పమని బ్రతిమాలాడు. దానికి కుబేరుడు, స్థూలకర్ణ, దైవ సంకల్పానికి అనుగుణంగా జరిగింది ఈ మార్పిడి. శిఖండిని జీవితాంతం పురుషునిగానే ఉండనివ్వు. జరగవలసిన ఈశ్వర సంకల్పం నెరవేరగానే శిఖండి మరణిస్తాడు. ఆ తర్వాత నీ పురుష రూపం నీకు వస్తుంది అని చెప్పి తన విమానంపై అలకాపురికి తిరిగి వెళ్ళాడు. శిఖండి మాత్రం తిరిగి స్థూలకర్ణుడిని కలుసుకొని తన పురుషత్వాన్ని స్వీకరించి స్త్రీత్వాన్ని తిరిగి ఇవ్వమని అడిగాడు. అప్పుడు stulakarnidu జరిగినదంతా వివరించి, ఇది దైవ సంకల్పం కనుక నీవు ఇక పురుషుడిగానే సంచరించవచ్చని చెప్పాడు. శిఖండి పరమ సంతోషం చెంది తన తల్లిదండ్రులకు జరిగిందంతా వివరించాడు. అతడు బ్రాహ్మణులను దేవతలను పూజించి ఎన్నో వ్రతాలను ఆచరించి ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి అతడి శిష్యునిగా చేరి ద్రోణాచార్యుని వలన విల్విద్యా ప్రావీణ్యాన్ని పొందాడు. Mahabharata యుద్ధంలో అర్జునుడు శిఖండిని అడ్డుపెట్టుకొని చేసిన యుద్ధం వలన భీష్ముడు అస్త్ర సన్యాసం చేసి అంపశయ్యపై చేరటంతో shikhandi చరిత్ర ముగుస్తుంది. శిఖండిగా పుట్టిన ambha తన గత జన్మలో చేసిన శపథాన్ని నెరవేర్చుకుంది. ఇందులో మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే అంబే శిఖండిగా జన్మించిందని, ఆమె వల్లే తనకు మరణం తథ్యమని భీష్ముడికి కూడా తెలుసు. తానంతట తానుగా కోరుకుంటేనే మరణించే ఇచ్ఛామరణ వరం పొంది ఉండి కూడా శిఖండిని ఎదిరించడానికి కానీ మృత్యువు నుండి తప్పించుకోవడానికి కానీ bhisma pitamahudu ఎటువంటి ప్రయత్నమూ చేయలేదు. స్వచ్ఛందంగా తన మరణాన్ని స్వాగతించి అంపశయ్యపై ఉన్న భీష్ముడిని చూసి సాక్షాత్తు ఆ కృష్ణ భగవానుడే చలించిపోయాడంటే ఆ మహావీరుడి గొప్పదనం ఏంటో తెలుసుకోవచ్చు. భీష్ముడు పరమపదం చేరిన మాఘశుద్ధ అష్టమి నాటిని భీష్మాష్టమిగాను, మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగాను మనం నేటికీ ఆచరిస్తూ ఆయనను స్మరిస్తున్నాం. భీష్మ నిర్యాణం జరిగి సహస్రాబ్దాలు గతిస్తున్నా ఆయన ప్రవించిన విష్ణు సహస్రనామ స్తోత్రం ఇప్పటికీ భాగవతుల రసగ్రాలపై నర్తిస్తూనే ఉంది. ఆయన దివ్యవాణి విశ్వవ్యాప్తమై ప్రతిధ్వనిస్తూనే ఉంది. విష్ణు సహస్రనామ పఠనం సర్వదుఃఖహరం, సకల శుభకరం. ఓం నమో భగవతే వాసుదేవాయ.